రాష్ట్ర ప్రభుత్వం విజయ డైరీ పాల ఉత్పత్తిదారులకు వెంటనే పెండింగ్లో ఉన్న పాల బిల్లులను చెల్లించాలని పాడి రైతులు డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి పాల ఉత్పత్తిదారులకు నాలుగు రూపాయల బోనస్ ఇస్తానన్నారు, కానీ అది ఇప్పటి వరకు చెల్లించలేదని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో తెలంగాణ పాల ఉత్పత్తుల సహకార సంఘం ఆధ్వర్యంలో పాడి రైతులు నిరసన చేపట్టారు. తమకు పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ విజయ పాల డైరీ నుండి ముస్తాబాద్ చౌరస్తా వరకు ర్యాలీగా వచ్చి చౌరస్తాలో ధర్నా చేపట్టారు. అనంతరం సహకార సంఘం జిల్లా అధ్యక్షుడు రైతులతో కలిసి మాట్లాడారు. గత డెబ్బై ఐదు రోజులుగా పాల బిల్లులు రాక పాడి రైతులు ఇబ్బంది పడుతున్నారన్నారు. పాల డబ్బులతోనే తమ కుటుంబాలు నడుస్తున్నాయని, బిల్లులు రాకపోతే తమ కుటుంబాలు గడవడం కష్టంగా ఉందన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్న పాల బిల్లులను ప్రభుత్వం ఇస్తామన్న నాలుగు రూపాయల బోనస్ డబ్బులను చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
భారతీయ కిసాన్ సంఘ్ తరఫున ఈరోజు పాడి రైతులు చేసే ధర్నాకు పూర్తి మద్దతు ఇస్తున్నాం. సంఘం తరఫున వారికి మూడు నెలల నుంచి బిల్లు వేయడం లేదు రైతులకు. గత నాలుగు సంవత్సరాల నుంచి ఇన్సెంటివ్లు కూడా వేయడం లేదు. జిల్లా పరిపాలనాధికారికి నాలుగు సార్లు వినతిపత్రం ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. ఇప్పటివరకు ఆయన కూడా మా చేతిలో ఏం లేదండి, ప్రభుత్వం దగ్గరనే ఉంది, ప్రభుత్వం విడుదల చేయాలని చెప్తున్నారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చాము, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా వారి దృష్టికి తీసుకుపోయినాం. ఇప్పటి వరకు రైతులను పట్టించుకున్న నాదులు లేదండి. రైతుల పిల్లలు వారు వ్యవసాయం చేయాలంటే జంకే పరిస్థితి తెస్తున్నారు మన రాజకీయ నాయకులు. ఎందుకంటే మీరు రాజకీయాలు చేయండి, మేము వద్దనట్లేదు, కానీ మా రైతులను కూడా మీరు ఆదుకోవాలి. ఎందుకు అంటే ఈరోజు పాడి పశువుల ద్వారా బతికే రైతులు ఈ మన తెలంగాణలో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారంటే ఈ ఫిఫ్టీ పర్సెంట్ కూడా రేపు ట్వంటీ పర్సెంట్కి వచ్చే పరిస్థితి, ప్రమాదంలో పడే పరిస్థితి ఉన్నది. మీరు ప్రభుత్వం వెంటనే దీన్ని గమనించాలి. ఎందుకు చెప్తున్నామంటే రైతు రైతు కొడుకును ఇలా రైతుగా మార్చాలంటే చాలా భయపడుతుండు. ఓ సాఫ్ట్వేర్ గానో, ఓ కానిస్టేబుల్ గానో, ఓ టీచర్ గానో చూడాలనుకుంటుండు, కానీ రైతుగా అయితే చూడ చూడాలని అనుకోవడం లేదు ఏ రైతు కూడా. ఎందుకంటే వ్యవసాయము పండగని మీరు అనుకుంటారు, వ్యవసాయం దండగానే రైతు అనుకుంటుండు. పంట పండిస్తే ఏం మిగిలేది లేదు రైతుకు. చివరికి వచ్చేసరికి భార్యాభర్తలకు జీతం కూడా పడడం లేదు. ఒక ఉద్యోగస్తుడు ఒక నెల జీతం రాకపోతే రోడ్డుకి ఎక్కితే వాళ్ళని ఎవరు ఆపరు. అదే రైతు రోడ్డు మీదకి వస్తే ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరు అడ్డుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మీరు మాకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని వాళ్ళు చెప్తున్నారు. సరే, మేము కాదంటలేము. ఎందుకంటే ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి మా పాడి రైతులై బిల్లు వెంటనే విడుదల చేయకపోతే మీరు ఎట్లయితే పెన్ డౌన్ చేస్తున్నారో అధికార ప్రభుత్వ అధికారులు మా రైతులు కూడా పాలు బంధు అని మీకు ఒక వారం రోజులు మీకు మేము డెడ్ లైన్ పెడతాం. ఈ వారం రోజుల్లో మీరు విడుదల చేయకపోతే పాలు ఎక్కడికక్కడ మేము బంద్ చేస్తామని మా రైతులు కూడా చెప్తున్నారు.